ఈ ఆలయాన్ని ఒక పెద్ద రాయిని పైనుంచి కిందికి చెక్కారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద మోనోలిథిక్ రాక్ టెంపుల్. కైలాస ఆలయం కోసం సుమారు 4 లక్షల టన్నుల రాయి చెక్కి బయటకు తీశారు. ఇంత పని నేటి యంత్రాలతో కూడా చాలా కష్టం. సాధారణంగా దేవాలయాలు నేల నుంచి పైకి నిర్మిస్తారు. కానీ కైలాస ఆలయం పై భాగం నుంచి కిందికి చెక్కటం అనేది విచిత్రమైన పద్ధతితో నిర్మించారు. భిన్న రాజులు, శిల్పులు కలిసి దీన్ని సుమారు 2 శతాబ్దాల పాటు నిర్మించారని పరిశోధకుల అంచనా. దేవాలయం మొత్తం గోపురం, మందిరం, శిల్పాలు, జంతువుల విగ్రహాలు, రథాలు ఇవన్నీ అదే రాయిలో చెక్కబడి ఉండటం భారీ ఆశ్చర్యం. ఇంత పెద్ద నిర్మాణం చేస్తూ కూడా ఏ భాగం కూలకుండా, ఏ తప్పు లేకుండా చెక్కటం నేటి ఇంజనీర్లకే ఒక చిక్కు ప్రశ్న. ఆలయ గోడలపై రామాయణం, మహాభారతం, పురాణాల సన్నివేశాలను కూడా అద్భుతంగా చెక్కారు. దేవాలయం చుట్టూ 3 గుమ్మం లాంటి నిర్మాణం, మాంత్రిక లేఅవుట్ ఉందని నిపుణులు అంటున్నారు. ఎక్కడ అసమానత లేదు. ఎల్లోరాలో ఉన్న 34 గృహల్లో 16వ గృహల్లో ఉన్న కైలాస ఆలయం అత్యంత ప్రత్యేకమైనది. ఈ ఆలయాన్ని ఏ టూల్స్తో, ఎంతమంది, ఎలా, ఎన్ని శతాబ్దాల క్రితం చెక్కారో ఇప్పటికీ శాస్త్రవేత్తలకు పూర్తిగా అర్థం కాలేదు. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.